నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు telugu traveller Srikanth. ప్రజెంట్ మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. ఫైనల్లీ మనం bhadrachalam అయితే వచ్చాము శ్రీరామనవమికి. ఈరోజు నుంచే బ్రహ్మోత్సవాలు ఉత్సవాలు అయితే స్టార్ట్ అయినాయి తొమ్మిదో తారీఖు నుంచి. ఈరోజు ఉగాది, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు bhadrachalam గురించి ఫుల్ వీడియో అండ్ ఫుల్ ఇన్ఫర్మేషన్తో అయితే వీడియో చేస్తున్నాను. అండ్ రూమ్స్ గురించి, ఇక్కడ నుంచి పర్ణశాల అండ్ అలాగే సీతమ్మ వారి నారిచేట్ల గురించి కూడా వీడియో అయితే చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ముందుగా అయితే లైక్ అయితే చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని నేను అడగట్లేదు, ముందైతే లైక్ అయితే చేసి అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
విజయవాడ నుంచి bhadrachalam ఎలా వెళ్ళాలి? భద్రాచలానికి డైరెక్ట్ ట్రైన్స్ అయితే ఉండేవండి ఇంతవరకు, ఇప్పుడైతే రన్నింగ్లో లేవు. మనం డైలీ బస్సెస్ అయితే ఉన్నాయి విజయవాడ బస్ స్టాండ్ నుంచి. భద్రాచలంకి నియరెస్ట్ స్టేషన్స్ ఏమన్నా ఉన్నాయంటే ఖమ్మము లేదా కొత్తగూడెం. ఈ రెండిట్లో ఎక్కడి నుంచైనా మనం bhadrachalam అయితే వెళ్ళొచ్చండి. ఈ bhadrachalam తెలంగాణలో అయితే ఉంది. మన విజయవాడ నుంచి bhadrachalam నూట ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది.
ఇప్పుడైతే మనం గోదావరి స్నానానికి అయితే వెళ్దాం. గోదావరి స్నానం చేసి అలాగే భద్రాద్రి రామయ్య దర్శనానికి అయితే వెళ్దాము.
మనం ఇప్పుడు గోదావరి స్నానానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూడండి, కళ్యాణ కట్ట అని ఉంది కదా, తలనీలాలు ఇచ్చే స్థలం అండి. అండ్ ఇటు వస్తే శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, ఆ పక్కన ఉన్నది ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. గోదావరిలో తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయినాయండి. ఈరోజు ఉగాది కాబట్టి ఈ రోజు నుంచే స్టార్టు, తొమ్మిది రోజు, ఇంకో తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. ఇక్కడ గోదావరిలో బోట్ రైడ్ అయితే ఇటువైపు నుంచి అటువైపు వెళ్తాకి వంద రూపాయలు అయితే తీసుకుంటున్నారు.
ఫైనల్లీ గోదావరి స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడు రాముల వారి దర్శనానికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. గోదావరిలో దిగేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే మొత్తం రాళ్ళు అయితే ఉన్నాయి. మనకి ఎక్కడున్నాయి ఏంటి అనేది తెలియదు. ఖచ్చితంగా కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి.
గోదావరి స్నానం అవ్వగానే మనం ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుని అండ్ అలాగే దీని వెనక భాగంలో ఉన్న వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ని అయితే విజిట్ చేసి మనమైతే దర్శనానికి అయితే వెళ్దామండి.
ఫైనల్లీ రాముల వారి దర్శనానికి అయితే వెళ్తున్నాం.
గోకుల రామం గోవులకైతే మనం గడ్డి అయితే పెట్టొచ్చండి. ఒక గడ్డి తీసుకున్నందుకు మనకు ఇరవై ఐదు రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అలాగే మనకి దర్శనంకి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్స్, బ్యాగ్స్, లగేజ్ అన్నీ ఇక్కడ లాకర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ అలాగే వృద్ధులకి, వికలాంగులకి లిఫ్ట్ అయితే సౌకర్యం అయితే ఉందండి. పెద్ద వయసు వాళ్ళకి లిఫ్ట్ అయితే ఉంది. మన రాముల వారి దర్శనం అయితే త్వరగానే అయిపోయిందండి, ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మజ్జిగ వితరణ అని మజ్జిగ అయితే నేనైతే ఒక వన్ అవర్ పాటు సేవ అయితే చేశానండి. నాకు చాలా బాగా అనిపించింది. ఉగాది రోజున మజ్జిగ సేవ చేశాను.
నాతో పాటు వచ్చిన మా ఫ్రెండ్ కూడా మజ్జిగ అయితే సేవ అయితే చేశాడండి. చాలాసేపు చేశాడు పాపం. బాగా అనిపించింది వేసవకాలంలో మజ్జిగ సేవ చేయడం. భద్రాద్రి రాముల వారి గుడి లోపల వైపు అండి ఇది. లోపల అండ్ గుడికి ఆపోజిట్లో హనుమంతుడి వారి గుడి అయితే ఉంది. మనం దర్శనం అవ్వగానే ఫోన్ అయితే పైకి తీసుకొచ్చాను. ఇక్కడైతే మనకి ఫ్రీ దర్శనం, వంద రూపాయల దర్శనం, అర్చన టికెట్లు అయితే ఇస్తారు. ఇక్కడే షాపింగ్ చేయొచ్చండి. సీతారాముల వారి విగ్రహాలు, కీ చైన్స్, మెల్ల వేసుకునే దండలు కూడా ఉన్నాయి. అండ్ అలాగే మనకి ఇక్కడ స్వామివారి వస్త్రాలు అయితే ఉన్నాయండి. వస్త్రాలు అయితే ఇక్కడ అమ్ముతారు. మనమైతే ఇప్పుడు గుడికి బ్యాక్ సైడ్లో ఉన్న ప్రసాదం కౌంటర్కి అయితే వచ్చామండి. ఇక్కడ మనకి దొరికేది కళ్యాణ లడ్డు, లడ్డు, పులిహోర, చక్కెర పొంగలు. నేను వెళ్ళే టైంన మనకైతే ఒక లడ్డు మాత్రమే దొరికింది. ఇరవై ఐదు రూపాయలు అయితే తీసుకున్నారు. గుళ్ళో మనకైతే అన్నదానం టికెట్లు అయితే దొరకలేదు. ఉదయం పదింటి వరకే, మాది కొద్దిగా లేట్ అయింది. గుడికి ఆపోజిట్లో ఉన్న హోటల్ అయితే మేమైతే భోజనం చేసాము. అండ్ అలాగే ఇప్పుడు టూర్ అండ్ ట్రిప్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఈ తెలంగాణ బోట్ టూరిజం శ్రీ బాలాజీ గిరిజన బోట్ సొసైటీ గుడికి ఆపోజిట్లోనే ఉంటుందండి ఇది.
నైట్ క్యాంపింగ్ అయితే అదేంటి అదేం టైమింగ్? నైట్ క్యాంప్
దాని టైమింగ్ నాకు ఐడియా.
ఐడియా లేదు.
నైట్ క్యాంపింగ్ అయితే ఎన్ని రోజులు భయ్యా అది?
Two days one night.
Two days one night నాలుగు వేలు నాలుగు వేలు ఐదు వందలు.
ఐదు వందలు.
ఇదైతే మామూలుగా వన్ డే అయితే
వన్ డే పదమూడు వందలు.
పదమూడు వందలు. ఇక్కడి నుంచి మీరే పికప్, పొద్దున్న తీసుకెళ్తారు, ఈవినింగ్ డ్రాప్ చేస్తారు కదా. ఏమేమి చూపిస్తారు భయ్యా ఇక్కడ?
పాపికొండలు, పేరంటాలపల్లి శివాలయం, కొల్లూరు.
వన్ డే ట్రిప్లోనా?
One day trip.
అదే టూ నైట్స్ అయితే, టూ days అయితే
Two days మొత్తం సిరివాకలో ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే మనం bhadrachalamలో ఉన్న సీతనిలయానికి అయితే వచ్చాము. రూమ్స్ గురించి అయితే మాట్లాడదాం ఇప్పుడు. ఇక్కడ మనకి single room, double room and double A C room అయితే ఉంది. దాని గురించి అయితే మాట్లాడదాం. అసలు రూమ్స్ కాస్ట్ ఎంత పడుతుందో, ఏంటి రూమ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. రూమ్ ప్రైజెస్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. శ్రీ సీతా నిలయము, గదులు రేట్లు వివరాలు. ఏసీ సూట్ రూము ఐదు బెడ్లు ఉంటాయి, రెండు వేల రూపాయలు. గ్రేజర్ కాడ హాట్ వాటర్ వస్తుందండి. ఏసీ రూము టూ బెడ్స్ ఉంటాయి, పన్నెండు వందలు. Non A C room two beds six hundred rupees.
సీతానిలయంలో rooms కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి అండి రూమ్ బుకింగ్ కోసం.
ఫైనల్ ఇప్పుడు మనం అయితే సూట్ రూమ్ అయితే చూస్తాక అయితే వచ్చాము. ఒకసారి సూట్ రూమ్ చూడండి.
ఇక్కడైతే టూ బెడ్స్ ఉన్నాయి ఈ రూమ్లో. అండ్ అలాగే మనకి లాకర్స్ కూడా ఉన్నాయి. ఏదన్నా బ్యాగ్లో అలాంటి లగేజ్ కానీ తెచ్చుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఇటువైపు ఈ రూమ్లోకి వస్తే ఇక్కడ ఒక బెడ్ అండ్ అలాగే ఇక్కడ ఇంకో టూ బెడ్స్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి దీనికి. అండ్ అలాగే హాట్ వాటర్ వస్తాకి గీజర్ కూడా ఉంది. ఇది సూట్ రూము. ఇది ఇరవై నాలుగు గంటలకు వచ్చి రెండు వేల రూపాయలు అయితే పడుతుంది. ఇప్పుడైతే మనం నాన్ ఏసీ రూమ్ అయితే చూద్దాం. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇది టూ పర్సన్స్కి, ట్వంటీ ఫోర్ అవర్స్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ అండ్ ఆల్వేస్ ఇది దీనికి కూడా హాట్ వాటర్ గీజర్ అయితే ఉంది. అయితే ఏసీ రూమ్కి అయితే వచ్చేసాం. ఈ ఏసీ రూమ్లో ఫ్యామిలీ ఎవరన్నా వస్తే టూ బెడ్స్ అయితే ఉన్నాయండి. అండ్ అలాగే మనకి attached bathroom and geyser A C అయితే కనిపిస్తుంది కదండి. రూమ్లో అయితే మంచి ప్రశాంతంగా అయితే ఉంది.
మనం ఇప్పుడు bhadrachalam నుంచి పర్ణశాలకు అయితే వెళ్దామండి. bhadrachalam నుంచి పర్ణశాల ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. వన్ పర్సన్కి నూట యాభై రూపాయలు అయితే తీసుకుంటారు ఆటో వాళ్ళు. అదే ఫ్యామిలీ ట్రిప్ అయితే ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటారు bhadrachalam నుంచి పర్ణశాలకి. మనమైతే పర్ణశాలకైతే అయితే వచ్చాము. పర్ణశాలలో మనకి ఫోన్ అయితే ఎలవ్ లేదండి. పర్ణశాలనే లేదు, భద్రాచలంలో కూడా ఫోన్ ఎలవ్ లేదు. అలాగే సీతమ్మవారి నారచీరలో కూడా ఎలవ్ లేదు. ఇవి ఉప్ప పువ్వు అండి. రాముల వారు వనవాసంలో ఉన్నప్పుడు ఇవే తిన్నారంట. ఇవి ఇక్కడ అమ్ముతారు. ఒక డబ్బా వచ్చి ఇరవై రూపాయలు తీసుకుంటారు. మనమైతే పర్ణశాల టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదే టెంపుల్ అండి పర్ణశాల. ఇక్కడ మనకి ఫోన్ అయితే లోపలికి అయితే ఎలవ్ లేదు. లోపల వైపు ఎలా ఉంది అనేది నేనైతే ఇమేజెస్ అంటే గూగుల్ ఇమేజెస్ గూగుల్లో ఇమేజెస్ తీసుకుని మీకైతే వీడియోలో ఇచ్చాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. సీతారాములు పండ్లు తిన్న రాతి ఫలము.